ఆ రెండులో చేసుకో.
బరువు కాదులే కానీ కొంచెం అందంగా ఉందమ్మా.
ఆ?
చూడటానికి బాగుంది.
ఫుల్ వేసుకొచ్చా లోడు.
నేను ఫుల్గా ఇదే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక కోడి తీసుకొని ఎన్ని రకాలు చేశానో మీకే చూపిస్తా రండి. ఇదిగోండి, చక్కగా ఫ్రై అయితే చేసేసాను అనమాట. మనకు శాలతీలు ఉంటాయి కదా కోడిలో, అవి ఫ్రై అయితే చేసేసాను. నెక్స్ట్ ఇదిగోండి దుమ్ములు చారు అనమాట. మనకి దుమ్ములు ఉంటాయి కదండి, ఆ దుమ్ములన్నీ తీసుకొని ఇదిగోండి చారు అయితే చేసేసాను. నెంబర్ వన్గా చూసారు ఎలా ఉందో. నెక్స్ట్ ఇదిగోండి కూర కూడా వండానండి. కూర చూసారండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, సూపర్గా. ఇదిగోండి జాయింట్లు లాగా కొట్టించేసి నేనేనండి చేశాను కోడి. చూసారా, చక్కగా కూర కూడా వండేసాను. సింపుల్గా ఒక కోడిని తీసుకొని ఫ్రై, దుమ్ముల చారు, కూర అన్నీ వండేసాను అనమాట. ఇవన్నీ నేను ఎలా వండాను ఏంటని మీకు తెలుసుకోవాలని ఉంటే మా వీడియో అయితే ఫుల్గా స్కిప్ చేయకుండా చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
కోళ్ళు అయితే వచ్చినాయండి.
కొంచెం అందంగా ఉందా కోడి?
బాగుంది, బాగుంది, బరువు ఉంది.
ఏంటి ఇప్పుడు వచ్చా?
ఉమ్, ఉమ్. ఇదేనా ఇదేనా ఇదేనా?
తీయండి.
ఇది పెద్దది ఎత్తి.
ఆ, ఇది బాగుంది. ఆ, ఇది బాగుంది.
కట్టేసి ఫ్రెండ్స్, ఇదైతే తీసుకున్నాను నేను. చూసారా బాగుంది కదా చక్కగా. నేనైతే చక్కగా కోడ్ చేసి ఇదిగోండి చక్కగా పెట్టాను. మీకు ఈ కోడ్ చేసిన వీడియో అయితే ఈ వీడియో అయితే రాదండి, దీనికి ముందు వీడియోలో అయితే కోడ్ చేసిన వీడియో అయితే వచ్చిందనమాట. తర్వాత నేను వంట ఎలా చేశాను ఏంటి అన్నది ఇది రెండో పార్ట్ అనమాట. ఓకేనా, ఇప్పుడైతే మనం కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నానండి. పచ్చిమిర్చి వేసుకుందాం, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం.
మనకి చేపలైన ఎలాగైతే వచ్చి ఆగుతారో ఇక్కడ తీసుకుంటామని చెప్పి కోళ్ళైన కూడా అలాగే ఆగుతారండి. ఎప్పుడు మనం ఆయన దగ్గర తీసుకుంటాం కోళ్ళు అయితే. చాలా మంచి కోళ్ళు తీసుకొస్తాడు అనమాట, తక్కువ రేటుకు కూడా. నూట యాభై రూపాయలకి అయితే ఇప్పట్లో ఏమొస్తుందండి చెప్పండి. కోడి అయితే నూట యాభై రూపాయలు, కూర అయితే ఎంత పడింది. బేరాలు ఆడేది ఏం లేదండి, ఆయన ఇచ్చేస్తారు తీసుకొచ్చేస్తాను, ఇంకా డబ్బులు చెప్తే ఇచ్చేస్తాను అనమాట. బేరం ఏం ఆడను, ఇంకా నూట యాభైలో ఏం ఆడతాం బేరం. ఇవన్నీ దీంట్లో కొంచెం కల్లుప్పు అయితే వేసుకుందాము, తొందరగా మనకి ఉల్లిపాయ అనేది బాగా మగ్గిద్ది అనమాట. తొందరగా కల్లుప్పు వేసుకున్నామంటే ఇదిగోండి కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి మసాలా అండి, నేను పచ్చి మసాలా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు అన్నీ వేసిన పేస్ట్ అండి ఇది. మంచి స్మెల్తో గుమ్మగుమ్మలాడిపోయిద్ది అనమాట. ఇదిగోండి పేస్ట్ కూడా మనకి బాగా ఉల్లిపాయలతో సహా వేగాలి కాబట్టి ముందుగా నేను వేసేసుకున్నాను అనమాట మసాలా పేస్ట్. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాము. చికెన్ కూర కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి నీసు వాసన ఏమైనా ఉన్నా పోయిద్ది అనమాట. అందుకనే నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు, పసుపు, ఈ మసాలా అన్నీ వేసాం కదండి, కొంచెం చక్కగా వేగుతుంది. కూర కూడా వేసేసుకుందాము. సూపర్గా వేగుతుంది కదా. ఇదిగోండి నేనైతే ఏం చేశానంటే ఫ్రై కానీ ఇదిగోండి ఇవన్నీ ఫ్రై చేస్తాను అనమాట. ఇవేమో దుమ్ములు చారు పెడతా, ఈ దుమ్ములన్నీ ఏరేసాను. ఈ మెత్తనే అనమాట కూర. దీంట్లో రెండు జాయింట్లు అయితే తీసి ఉంచుకున్నాను. ఇప్పుడు వేసేసుకుందాం. జాయింట్లు చూసారా, ఇదిగోండి కూరకైతే వేసుకున్నాను, కలిపేసుకుందాము. ఇదిగోండి చక్కగా మనకి మగ్గుతుంది కదా. ఇంకోటి ఏంటంటే మనం దుమ్ములు చారు పెట్టుకోవాలి కాబట్టి నేనైతే మొన్నే తీసుకున్నానండి. చాలా బాగుంది, నాకైతే ఇది చూడగానే తీసుకోవాలనిపించింది అనమాట. చిన్న బుడ్డ తప్పాలి కదా, ఇదైతే మనం ఇప్పుడు దుమ్ముల చారు అయితే పెట్టేసుకున్నాము. స్టవ్ వెలిగించేసుకొని మనకి దుమ్ముల చారు సరిపడ్డ ఆయిల్ అయితే వేసుకుందాము.
కారం వేసేసుకుంటాం. ఈ కూరలు అయితే మన స్పెషల్ మన కారం అయితే వేసేసుకుందామండి. మంచి స్మెల్ గుమ్మ గుమ్మలు ఆడుతుందండి. కారం మాత్రం ఎవరు అసలు మిస్ అవ్వద్దు, ఆర్డర్ చేసేసుకోండి. చూసారా, కారం వేయగానే మంచి కలరు, మంచి సువాసన, మంచి టేస్ట్ కూడా వచ్చిద్దండి ఈ కారం. కారం మాత్రం ఎవరూ మిస్ అవ్వద్దు అసలు. చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో కారం, సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. కలర్ఫుల్గా రాలా. ఇదిగోండి ఒకసారి కలిపేసుకుందాం. మనకి ఇది పారం కోడి కాబట్టి కొంచెం మనకు గట్టిగా ఉండిద్దండి పీసెస్ వచ్చి. మనం ఏం చేయాలంటే కొంచెం విజిల్స్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చక్కగా ఉడికేటప్పుడు కూరకు బాగా పట్టిద్ది అనమాట. అందుకే నేను వేసుకుంటున్నాను. కలర్ఫుల్గా లేదు కూర, సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఇప్పుడైతే బొమ్మల చారుకి నూనె వేసుకున్నాం కాబట్టి ఇదిగోండి టమాటా ఉల్లిపాయ అనమాట. ఇదిగోండి టమాటా ఉల్లిపాయ వేసుకున్నాం కదా, కొంచెం పచ్చి మసాలా కూడా వేసుకుందాము. ఇదిగోండి ఈ కుక్కర్ విజిల్స్ అయితే మనకి దాదాపు ఒక ఏడు ఎనిమిది విజిల్స్ దాకా రావాలండి. మనకు బాగా ఉడకాలన్నమాట. కూర వచ్చేసి మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోవాలన్నమాట, అలాగా అంత బాగా ఉడకాలి. అందుకని చెప్పి ఒక ఏడు ఎనిమిది విజిల్స్ అయితే మనకి వస్తాయండి. ఈలోపు మనం ఈ దుమ్ముల చారు కూడా పెట్టేసుకున్నామంటే చక్కగా రెడీ అయిపోద్ది. ఒకటి ఒకటి మనకి పసుపు, ఉప్పు, చింతపండు వేస్తాం కాబట్టి మనకు ఉప్పు కొంచెం ఎక్కువగానే లాగిద్దండి. అయితే ఇంకోటి ఏంటంటే నేను ఈ కూరలో ఫస్ట్లో కల్లుప్పు వేసాను కదా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు, తర్వాత ఉప్పు అయితే వేయలేదు. ఉడికిన తర్వాత మళ్ళీ మనం ఒక పది నిమిషాలు పెట్టుకోవాలండి పొయ్యి మీద, అప్పుడు ఉప్పు అయి వేసుకుందాము. అందుకని చెప్పి నేను వేయలేదనమాట. చాలా పోతే తర్వాత వేసుకుందాం.
ఇదిగోండి కారం సరిపోద్ది, వన్ స్పూన్ వేసుకుంటే చాలు. ఇప్పుడైతే కూర కూడా వేసేసుకుందాం. బొయ్యికలు అయ్యి వేసేసుకుంటే ఓన్లీ చక్కగా బొయ్యికలు అయితే వేసేసుకున్నాం. ఇవి అయితే మనం ఫ్రై చేసుకున్నాం కదా అని చెప్పి నేనైతే ఉంచుకున్నాను అనమాట ఫ్రైకి. చూసారా, కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకుందాము. ఈ మనకి చారు కూడా కొత్తిమీర ఫ్లేవర్ అనేది కొంచెం బాగా వస్తుందన్నమాట ఇప్పుడు వేసుకుంటే. కాసేపు అలాగా వదిలేద్దాము. ఇదిగోండి చింతపండు అయితే కొంచెం నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. వాటర్ వేసాను. చక్కగా మనం ఇలాగా పిసికేసుకొని రసం తీసేసుకోవాలి. రసం అయితే ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కొంచెం, మరి చక్కగా ఉంది కదా. ఓకే, ఇప్పుడైతే మనం రసం పోసేసుకుందాం. కొంచెం పట్టిద్దండి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇవి విజిల్స్ అయితే వచ్చేసిందండి కూరకి. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో చూద్దాము. ఇదిగోండి ఒక్కసారి మీకు కలిపి చూపిస్తాను. ఒక పొయ్యి ఒకసారి వెలిగించుకుందామండి. చక్కగా కూర అయితే కలర్ఫుల్గా మంచి స్మెల్తో భలే ఉందండి, సూపర్గా చూడండి. కాకపోతే ఇంకొక పది నిమిషాలు మనం పొయ్యి వెలిగించుకోవాలి. ఇదిగోండి నేనైతే చికెన్ మసాలా తీసుకున్నాను. చికెన్ మసాలా వేసుకుందాం కొంచెం. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఉప్పు అయి చూద్దాము, ఎందుకంటే మనం ఇందాక ఉప్పు తగ్గించేసాం కదా, ఇప్పుడు ఉప్పు ఒకసారి చూద్దాము సరిపోయిందా లేకపోతే మళ్ళీ వెయ్యాలా అన్నది.
కొంచెం పడుద్దండి ఉప్పు అయితే, ఎక్కువ అవసరం లేదు, కొంచెం తగ్గింది. ఇప్పుడు ఈ చారు దుమ్ము చారు దగ్గరికి వస్తే చారు బాగా మరుగుతుంది.
అన్నం పెట్టండి. అత్తయ్య,
ఇదిగోండి కొంచెం పంచదార వేసుకుందాము. పంచదార కానీ బెల్లం కానీ మనం వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి దుమ్ముల చారులకి, సూపర్ ఉండిద్ది అనమాట. అందుకని చెప్పి నేనైతే వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాము. చారు కూడా బాగా మరిగిపోతుంది చూడండి, నేను నిండా వేసాను అనమాట. పులుసు బాగా మరిగింది సూపర్గా. దీంట్లో కూడా కొద్దిగా ఉప్పు చూద్దాము.
నీళ్ళలో శైలి అనే చెట్టు మీద వంట చేస్తూ ఉంటాడు అత్తయ్య.
భలే ఉందండి, మంచి ఫ్లేవర్ వచ్చి టేస్ట్ మాత్రం ఇరగ తీసేసింది. ఇప్పుడు కూర కూడా అటు ఇటుగా కలుపుకుందాం. కూర అయితే అమృతంలా ఉంది, మెత్తగా ఉడికిపోయింది అనమాట. కొంచెం ఒక పది నిమిషాలు అయితే ఇప్పుడే ఉప్పు వేసాం కదా, ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాము. వదిలేసామంటే మనకు రెడీ అయిపోయింది. ఇదిగోండి దుమ్ముల చారు అయితే మనం కొంచెం చికెన్ మసాలా పొడి కూడా వేసుకుందాం. కొంచెం సరిపోయింది, ఎక్కువ అవసరం లేదు. చారు అయితే మనకి రెడీ అయిపోయింది, సూపర్గా రెడీ అయిపోయింది. బుడ్డి బుడ్డి దాంట్లో చారు కూడా మనకి ప్రిపేర్ చక్కగా అయిపోయింది. ఇదిగోండి దుమ్ములతో చూసారా, చక్కగా దుమ్ములు అవి సూపర్గా ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మనం అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము చారుది. ఇదిగోండి ఆఫ్ చేసుకుంది, అలా కాసేపు వదిలేద్దాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కూర నేను ఒక పది నిమిషాలు పెడతా అన్నాను కదండి, ఈ పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాలు అలా కుక్ అవ్వాలి. ఈలోపు మనం కళాయి పెట్టుకుందాం ఫ్రైకి. మంట పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము ఫ్రైకి. కూర కూడా మనం చక్కగా వేసేసుకున్నాము. కలిపేసుకుందాం. అది మనకి బాగా వేగాలండి. పసుపు వేసేసుకోవచ్చు, ఏమవుతుందో పసుపు.
కొంచెం సాల్ట్. ఈ పసుపు సాల్ట్ వేస్తే ఏంటంటే మనకు చెప్పాను కదా నేను, వాటర్ ఏమైనా ఉంటే మనకి బయటకు వచ్చేసిద్ది. ఆ వాటర్ కూడా మనకు బాగా ఇంకిపోవాలి, బాగా వేగాలన్నమాట ఫ్రై అయినా సరే. అందుకని చెప్పి నేను పసుపును ఉప్పు వేసుకున్నాను, అదే సాల్ట్ వేసుకున్నాను. ఎందుకు కల్లుప్పు వేరు కదండి, సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేసామంటే మనకి కరగదు అనమాట. సూపర్గా ఇలా వేగాలి బాగా. మంచి కలర్ఫుల్గా అయితే ఉందండి కూర అయితే సూపర్గా. చూసారా, కారం అయితే ఎవ్వరు మిస్ అవుతుంది. కారం అయితే చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ వచ్చిందో కారం కూడా. చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. కూరలు కూడా మీకు కూడా ఇలాగే ఉంటాయి, చూస్తుంటే నోరూరిపోతాయి అనమాట. ఇకైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనకు ఫ్రై కూడా అయిపోతే ఇంకా వంట కూడా అయిపోయినట్టే. రైస్ కూడా వండేసాను అనమాట. నేను పచ్చి మసాలా వేసేసుకున్నాను. ఈ మసాలా కూడా మనకి పచ్చిదనం పోయేదాకా వేపుకోవాలి కాబట్టి నేను వేసేసుకున్నాను. చక్కగా అలా వేసుకున్నాక కొంచెం కారం అయితే వేసుకున్నాను. కారం చూసారండి, సూపర్ కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకా సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఇంకొంచెం కొత్తిమీర నేను సిమ్లో అయితే పెట్టుకుంటున్నాను. మూత పెట్టేసుకుందాము నిదానంగా. ఒక పావు గంట మనకి ఫ్రై అయిందంటే మనకి ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇప్పుడైతే వేడి వేడిగా అన్నం వేసేసుకొని ఒక పట్టు పట్టేయాలని అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్.
పట్టమ్మా. ఇగోండి చక్కగా కూర అనమాట. సూపర్ కలర్తో ఎమ్మి ఎమ్మిగా భలే ఉంది కదండి. చూడండి సూపర్ కలర్.
చింతలు ఎగిరైనా ఇక్కడ వేస్తా, కలుపుకో. మళ్ళీ నువ్వు ఎక్కువ తక్కువ అంటావు, అందుకని పక్కన వేసాను అనమాట. ఇది ఫ్రై గుడ్డైనా ఓ గుడ్డు, నేను ఒక గుడ్డు వేసుకుంటాను చాలు. దుమ్ముల చారు తర్వాత తీసుకో, ముందు కూర తిని.
చీకాలి.
ఫారం కోడిని మనం వండుకునే తీరులో వండుకుంటే నాటుకోడి కూడా ఏ మాత్రం చాలదండి, అంత టేస్ట్ వచ్చింది అనమాట ఫారం కోడి. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది, కరిగిపోతుంది పెట్టుకుంటే. నాకైతే చాలా బాగా నచ్చింది.
సూపర్ ఉంది.
ఫ్రై తిందాం గుడ్డు సూపర్,
కర్రీ కూడా అదిరిపోయింది.
చాలా అంటే చాలా బాగుందండి కూర, ఎక్సలెంట్.
సూపర్ ఉంది.
టేస్ట్ ఎలా తీస్తుంది.
ఫ్రైలో గుడ్ల పేగు ఉండేది కదండి, అది చాలా ఇష్టం నాకు. ఇదంటే
జాయింట్ కూడా బాగా ఉడికింది, ఇదిగోండి మెత్తగా ఉడికింది.
ఎరక్కొట్టేసింది కూర అయితే. చారు కూడా కొంచెం వేసుకుందాం. బా వేడి వేడి చారు కాలిపోతుంది. సూపర్ ఉందండి, మంచి టేస్ట్ వచ్చింది. చారు కూడా సూపర్గా ఉంది, టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా అంటే చాలా బాగుంది. ఒకదాన్ని మించి ఒకటి ఉందండి, చాలా బాగుంది టేస్ట్. మనకి ఒకటి కాకపోతే ఒకటైనా చెడిపోయిద్దండి మామూలుగా వండినప్పుడు. మాకైతే ఈ మూడు కూడా చాలా బాగున్నాయి, దేని ఏది ఎంత కూడా తెలియట్లేదు అనమాట. టేస్ట్ సూపర్గా ఉన్నాయి.
దుడ్డు తినవేంటమ్మా?
తింటున్నా, సూపర్ ఉంది ఫ్రై.
దెబ్బకి మళ్ళీ కాదు.
ఖాళీ చేసేసా. మళ్ళీ నేను అన్నం పెట్టుకుంటా, మీకు మళ్ళీ వీడియో అనేది లెంత్ ఎక్కువైపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.